Shri Ganesha Shri Ganesha Shri Ganesha Om Ganesha Om Ganesha Om Ganesha. Shri Ganesha Shri Ganesha Shri Ganesha Om Ganesha Om Ganesha Om Ganesha. ఏడాదికి వచ్చునని నవరత దినము, ఏడాదికి వచ్చునని నవరత దినము, ఘనముగా చేసేము మేము గణపతి దినము, ఘనముగా చేసేము గణపతి దినము. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ ఓం గణేశ ఓం గణేశ ఓం గణేశ. పిల్లలకు భజనలంట శ్రీ గణేశ, పిల్లలకు భజనలంట శ్రీ గణేశ, పెద్దలకు పూజలంట ఓం గణేశ, పెద్దలకు పూజలంట ఓం గణేశ. పార్వతికి ముద్దు బిడ్డవు శ్రీ గణేశ, పార్వతికి ముద్దు బిడ్డవు శ్రీ గణేశ, ఈ లోకాలకు దైవమయ్య శ్రీ గణేశ, ఈ లోకాలకు దైవమయ్య శ్రీ గణేశ. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ ఓం గణేశ ఓం గణేశ ఓం గణేశ. అందమైన రూపమయ్య శ్రీ గణేశ, అందమైన రూపమయ్య శ్రీ గణేశ, ఆపద్బాంధవుడవయ్య ఓం గణేశ, ఆపద్బాంధవుడవయ్య ఓం గణేశ. గజముఖ దంతాలతోటి శ్రీ గణేశ, గజముఖ దంతాలతోటి శ్రీ గణేశ, ఈ జగతిని పాలించవయ్య ఓం గణేశ, ఈ జగతిని పాలించవయ్య ఓం గణేశ. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ ఓం గణేశ ఓం గణేశ ఓం గణేశ. మూషిక వాహనుడవయ్య శ్రీ గణేశ, మూషిక వాహనుడవయ్య శ్రీ గణేశ, హారతి కర్పూరమయ్య శ్రీ గణేశ, హారతి కర్పూరమయ్య శ్రీ గణేశ. ఘనముగా అర్పింతుమయ్య ఓం గణేశ, ఘనముగా అర్పింతుమయ్య ఓం గణేశ. శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ ఓం గణేశ ఓం గణేశ ఓం గణేశ.
మా వీడియోస్ ఇంకా మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my videos.